Biggboss season 9 హౌస్లో 12వ వారం నామినేషన్స్ ముగిసిన తరువాత కంటెస్టెంట్స్కు చాలా పెద్ద పెద్ద గొడవలే జరిగాయట. అయితే 12వ వారం నామినేషన్ ఒక ప్రాసెస్గా కాకుండా రెండు ప్రాసెస్గా పెట్టారు. ఒకటి సీక్రెట్ నామినేషన్, ఒకటి ఓపెన్ నామినేషన్. సో ఈ నామినేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనే విషయాలపైన గొడవలు అయితే జరిగాయట హౌస్లో. ప్రతిసారి నామినేషన్స్ని లైట్గా తీసుకున్నారు, కానీ ఇప్పుడు నామినేషన్స్ కానీ ఎలిమినేషన్ కానీ ఎలా ఉంటుంది, ఇంకా టఫ్ అయిపోతుంది, మిగిలింది 4 వారాలే అని కంటెస్టెంట్స్కు తెలుసు కాబట్టి మేబీ ఆ గొడవలు జరిగాయి అనుకోవచ్చు. అయితే ఈ సీజన్లో మనం మొన్నటి వరకు కూడా దివ్య తనూజకి మధ్య జరిగిన ఫైట్ the biggest fight అని అనుకున్నాము. కానీ ఈ సీజన్లో the biggest fight Kalyan and Demon Pavan దట. అంత దారుణంగా వీళ్ళిద్దరూ గొడవ పడ్డారట. అయితే వీళ్ళిద్దరి మధ్య రీతు చౌదరి కూడా ఇన్వాల్వ్ అవ్వడం, డీమన్కి సపోర్ట్ చేయడంతో డీమన్ రీతు ఒక సైడు, కళ్యాణ్ ఒకడు ఒక సైడ్ అన్నట్టు అయిపోయిందట ఫైట్. సో గతంలో కూడా మీకు గుర్తుందో లేదో, డీమన్ డాన్స్ వేస్తూ ఉంటే క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో ఉన్న కళ్యాణ్ని తీసేసేయి అని రీతు డీమన్కి చెప్పడం, డీమన్ కళ్యాణ్ని తీసేయడం జరిగింది. అప్పుడు నేనే చివరి ఆప్షన్ అయితే నన్ను తీసేస్తే నేను ఫీల్ అవ్వకపోయేవాడిని, కానీ ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి నన్నే ఫస్ట్ ఆప్షన్గా తీసి పడేసావు చూడు, నేను ఆ విషయాన్ని మర్చిపోలేను అని చాలా రోజులు అంటే ఒక 2-3 డేస్ వరకు ఆ ఫైట్ని ల్యాక్ చేశాడు కళ్యాణ్. ఆ తర్వాత హౌస్లో కళ్యాణ్ దేనికి కూడా అంత పెద్ద ల్యాక్ చేయలేదు. దివ్య తనని టాస్క్ని తీసేసిన, హౌస్లో ఎంత గొడవైనా సరే, కాకపోతే గొడవల్లో కళ్యాణ్ కూడా గట్టిగానే డిఫెండ్ చేసుకుంటాడు. మేబీ అందుకనే కళ్యాణ్ టాప్లో కూడా ఉన్నాడేమో, మనం చెప్పలేము. అయితే ఇక ప్రస్తుతము డీమన్ అలానే కళ్యాణ్కి మధ్య చాలా పెద్ద ఫైట్ జరిగిందట. డీమన్ సీక్రెట్గా కళ్యాణ్ని నామినేట్ చేశాడు, కానీ కళ్యాణ్ అలా కాదు, ఓపెన్గా నామినేట్ చేశాడు అనమాట. డీమన్ కళ్యాణ్ సీక్రెట్గా సుమన్ శెట్టిని నామినేట్ చేశాడు, ఇక ఓపెన్గా డీమన్ని నామినేట్ చేశాడు. ఇక డీమన్ సీక్రెట్గా కళ్యాణ్ని నామినేట్ చేశాడు, ఓపెన్గా వచ్చేసి తనుజని నామినేట్ చేశాడు అనమాట. సో ఇక్కడ ఏమైందంటే ఇక్కడ బిగ్ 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 ఫైట్స్ అయిపోయాయి వీళ్ళిద్దరికి మధ్య. అంటే ఏం ఫైట్ అయింది, ఎలా కొట్టుకున్నారు, ఎలా తిట్టుకున్నారు అనేది మనకి ప్రోమో రిలీజ్ అయితే తెలుస్తుంది. కాకపోతే ఫైట్ అయ్యింది అని కొన్ని లీక్స్ అయితే జరుగుతాయి కాబట్టి వీళ్ళిద్దరిది బిగ్ ఫైట్ జరిగింది. అలానే సంజనకి రీతుకి కూడా మళ్ళీ ఫైట్ జరిగినట్టుగా హౌస్లో తెలుస్తుంది. ఇక రీతు నాకు తెలిసి ఇప్పుడు క్యాప్టెన్గా ఉంది రీతు. సో ఇప్పుడు క్యాప్టెనే ఏదైనా ఫైట్స్ అయితే ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి మేబీ ఆ త్రూగా రీతు ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. మోస్ట్లీ ఎంత పెద్ద ఫైట్ అయినా రీతు చాలా కూల్గా హ్యాండిల్ చేస్తుంది అనిపిస్తుంది. దేనికి కూడా అంత సీరియస్గా ఫైట్ చేసే నేచర్ అయితే కాదు హౌస్లో ఎన్ని రోజులు. కాకపోతే ఖచ్చితంగా తన సపోర్ట్ తను క్యాప్టెన్గా ఉన్నా లేకపోయినా డీమన్కే ఇస్తుంది. అది మనం ఇంకా డిస్కస్ కూడా చేసుకోవడం వేస్ట్ అని నా ఫీలింగ్. కాకపోతే కళ్యాణ్ డీమన్కి అయితే ఈ నామినేషన్స్ తర్వాత మేబీ నామినేషన్స్ పాయింట్స్లోనే ఇద్దరి మధ్య ఫైట్ జరుగుంటుంది. చాలా రోజులుగా ఒక కైండ్ ఆఫ్ కోల్డ్ వార్ జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య. నా ఒపీనియన్కి వస్తే వీళ్ళిద్దరు కలిసి ఉంటే, ఇద్దరు కామనర్స్గా టాప్ 5లో ఉంటే చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ ఈ గొడవ ఎవరిని నెగిటివ్ చేస్తుంది, ఎవరిని పాజిటివ్ చేస్తుంది అన్నది తెలియదు. కానీ కళ్యాణ్ గ్రాఫ్ ఆల్రెడీ టాప్లో ఉంది కాబట్టి ఎటు చూసినా డీమన్ పవన్ గ్రాఫ్కి ఇదంతా ఇబ్బంది అవుతుంది. Demon is very very kind and nice person అని చెప్పొచ్చు. అలాంటి అబ్బాయి టాప్ 5లో ఖచ్చితంగా ఉండాలి. ఉండాలంటే ఇలాంటి ఫైట్స్కి దూరంగా ఉండాలి. కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ ఇంతకు ముందు ఎలా ఉన్నాడో అలా ఉంటే మంచిది. ఏదో కోల్డ్ వార్ అయితే ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ చెప్పండి.